మెగాస్టార్ చిరంజీవి గారు తాజాగా నటిస్తున్న చిత్రం విశ్వంభర. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కుతోంది. బింబిసార ఫేమ్ వశిష్ఠ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల ఈ చిత్ర టైటిల్ కాన్సెప్ట్ గురించి రివీల్ చేస్తూ విడుదల చేసిన వీడియోకి మైండ్ బ్లోయింగ్ రెస్పాన్స్ వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. కళ్ళు చెదిరే విజువల్స్తో ఫ్యాంటసీ డ్రామాగా వశిష్ఠ ఈ చిత్రాన్ని తెరకెక్కించబోతున్నారు. కాన్సెప్ట్ వీడియోలో చూపించిన విజువల్స్ ఒక్కసారిగా సినిమాపై అంచనాలు పెంచేశాయి. ఈ చిత్రంలో చిరంజీవి గారు ముల్లోకాలు తిరిగే వీరుడిగా నటించబోతున్నట్లు వార్తలు గట్టిగా వస్తున్నాయి. అయితే చిత్ర కథపై పూర్తి స్థాయి సమాచారం లేదు. కాన్సెప్ట్ వీడియోలో ఇతర లోకాల నుంచి ఇక పెట్టె భూమిపై పడుతుంది. అందులో ఉన్న మతలబు ఏంటనేది ఎవరికీ తెలియదు. చిరంజీవి గారు ముల్లోకాలని చుట్టి వచ్చే వీరుడని అంటున్నారు. అయితే ఈ వీరుడు ఏ అంశంతో ముల్లోకాలు తిరుగుతాడు అనేది కూడా సస్పెన్స్. అసలు విశ్వంభర కథ ఏంటి అంటూ జుట్టు పీక్కుంటున్న మెగా ఫ్యాన్స్కి ఒక ఆసక్తికర అప్డేట్ వచ్చేసింది. ఈ అప్డేట్తో కథ గురించి చిన్న హిట్ వచ్చినట్లయింది. ఈ చిత్రాన్ని నిర్మిస్తున్న యూవీ క్రియేషన్ సంస్థ ఆడియన్స్ కోసం ఓ ప్రకటన చేసింది. మెగాస్టార్ విశ్వంభర చిత్రంలో నటించేందుకు ఐదేళ్ల లోపు ఉన్న ఇద్దరు అబ్బాయిలు కావాలంటూ, కానీ ఖచ్చితంగా ట్విన్స్ అయి ఉండాలంటూ ట్విస్ట్ ఇచ్చారు. ఈ చిత్రంలో ఇద్దరు కవల పిల్లలు నటిస్తున్నారంటే చిరంజీవి గారు డ్యూయల్ రోల్ నటిస్తున్నట్లు ఫిక్స్ అయిపోవచ్చని అంటున్నారు. చిన్ననాటి చిరంజీవి గారి పాత్ర కోసమే చిత్రం యూనిట్ కవలల పిల్ల వేటలో ఉన్నట్లు తెలుస్తోంది. జగదేక వీరుడు, అతిలోక సుందరి తర్వాత ఆ తరహా అంచనాలు మెగాస్టార్ విశ్వంభర నెలకొన్నాయి. దర్శకుడు వశిష్ఠ భారీ గ్రాఫిక్స్తో ఈ చిత్రాన్ని తెరకెక్కించబోతున్నట్టు తెలుస్తోంది. కీరవాణి చిత్రానికి సంగీతం అందిస్తున్నారు.